మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. కార్నర్ ఫ్రీ మినిస్ట్రీస్ ఇండియా ద్వారా మీతో దేవుని యొక్క వాక్య సందేశం పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మనము మన నిజ జీవితంలో చూసినట్లయితే, ప్రజెంట్ జనరేషన్లో, ప్రజెంట్ టైంలో మనం చూసినట్లయితే చాలామంది ఆర్థిక పరమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు, ఆర్థికమైన ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. నాకు కొంతమంది స్నేహితులు ఉన్నారు. నా స్నేహితులు చెబుతారు కదా, అరే నేను ఈఎంఐ కట్టుకోవాలి, కారు ఈఎంఐ కట్టుకోవాలి, అప్పుల వాళ్ళకి అప్పు కట్టాలిరా, బంగారం ఉంది బంగారం వడ్డీ కట్టాలి, రకరకాలమైన సమస్యలు, ఆర్థిక సమస్యలతో మనము బాధపడుతూ ఉంటాము. బహుశా ఈ వాక్య సందేశము నీకు ఉపయోగపడుతుందేమో, బహుశా ఈ వాక్య సందేశము నీ ఆత్మీయ జీవితంలో నిన్ను బలపరుస్తుందేమో. పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట రాయబడి ఉంది కదా, యెహోవా భయము వారికి ఐశ్వర్యము, యెహోవా భయము వారికి ఐశ్వర్యము. అంటే వారి స్థానంలో నీ పేరు పెట్టుకో, యెహోవా యెహోవా భయము విజయ్కి ఐశ్వర్యము, యెహోవా భయము నీకు ఐశ్వర్యము. ఈ మాట ఎంత శ్రేష్టమైన మాట అంటే, మనము సామెతల గ్రంథంలో చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే చెడుతనమునకు విసర్జించుటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట సమస్తమైన మంచితనానికి మూలము అని యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా ఎన్ని మేలులైతే వస్తాయో ఆ మేలులు మొత్తము సామెతల గ్రంథంలో రాయబడి ఉన్నది. కానీ ఈ యెషయా ప్రవక్త తెలియజేస్తున్నాడు కదా, యెహోవా భయము వారికి ఐశ్వర్యము. ప్రియమైన సహోదర సహోదర, మనం చూసినట్లయితే యోబు జీవితంలో మనం చూసినట్లయితే యోబు ఇప్పుడు మనం అనుభవిస్తున్న శ్రమల కంటే విస్తారమైన శ్రమలు యోబు అనుభవించాడు. కానీ యోబు గ్రంథము ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో రాయబడింది కదా, యెహోవా యందు భయభక్తులు కలిగిన వ్యక్తి యోబు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. చూడండి, యోబు ఊజు దేశంలో ఉంటున్నాడు. ఆ ఊజు దేశంలో యోబు అంత ధనవంతుడు ఎవరు లేరు. కానీ ఒక రోజున అపవాది దేవుని సన్నిధానానికి వెళ్ళి పిటిషన్ ఇస్తుంది. ఏమంటుందంటే, అయ్యా నువ్వు యోబుకి అంత డబ్బు ఇచ్చావు కదా, అంత ఆశీర్వాదం ఇచ్చావు కదా, అందుకని యోబు నిన్ను ప్రేమిస్తున్నాడయ్యా, అందుకని యోబు నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడయ్యా అని అపవాది ఏం చేసింది, దేవుని దగ్గర పిటిషన్ ఇచ్చింది. చూడండి, మనం కూడా ఈ లోక సంబంధంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళ హెచ్ఆర్లకి భయపడతారు. ఒకవేళ హెచ్ఆర్ ప్రాజెక్ట్ సరిగా పూర్తి చేయకపోతే జాబ్ని తీసేస్తాడేమో, you know పనికి వెళ్ళినప్పుడు సరిగా పని చేయకపోతే రైతు మనకు కూలి ఇవ్వడేమో అని రైతుకు భయపడతాం, మన హెచ్ఆర్లకు భయపడతాం, మన మీద ఉన్న అధికారికి భయపడతాం. ఎందుకని వాళ్ళు మనకి శాలరీలు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి భయపడతాం. కానీ ఇక్కడ అపవాది ఏమని చెబుతుంది, ఇదే విధానం చెబుతుంది, నీవు యోబుకి డబ్బులు ఇస్తున్నావు, యోబుని ఆశీర్వదించావు, అందుకని యోబు నీకు భయపడుతున్నాడయ్యా, ఒకసారి యోబు దగ్గర నుంచి అది తీసేసి చూడు, యోబు నిన్ను అసహించుకుంటాడని చెప్పినప్పుడు దేవుడు అపవాదికి పర్మిషన్ ఇస్తాడు. అపవాది యోబుని నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు శుభ్రంగా శోధన అంటే శోధన శోధిస్తూ శోధిస్తూ వచ్చింది. ఇబ్బంది అనే కొలిమిలో యోబుని కాల్చింది అపవాది. అయినప్పటికీ యోబు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటము మానలేదు. అందుకనే ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు కూడా యోబులాగా ఎందుకు ఉండకూడదు? మనకి ఆర్థిక సమస్యలు వస్తాయి. నా వ్యక్తిగత జీవితంలో నాకు కూడా చాలా ఆర్థిక సమస్యలు ఉన్నవి, ఆర్థిక ప్రాబ్లమ్స్ ఉన్నవి. అయినప్పటికీ యెహోవా భయము వారికి ఐశ్వర్యము. మనము ఎప్పుడైతే యెహోవా యందు భయం భయము కలిగి ఉంటామో అప్పుడు యెహోవా భయం మనం ఏం చేస్తుందంట? ఐశ్వర్యముగా మారుతుంది, ఐశ్వర్యముగా మారుతుంది, ఆశీర్వాదముగా మారుతుంది. చాలా మంది అనుకోవచ్చు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఐశ్వర్యం వస్తుందా అని చాలా మంది క్వశ్చన్ వేస్తారు. అట్లా కాదు, కానీ యెహోవా యందు ఎప్పుడైతే నువ్వు భయము కలిగి ఉంటావో ఆ భయము ద్వారా దేవుడు నీకు మేలులు అనేవి అనుగ్రహిస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొరింథీయులకు రాసిన పత్రికలో ఈ శ్రేష్టమైన మాట రాయబడింది కదా, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి నీ కొరకు నా కొరకు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారిని దరిద్రుడుగా మార్చాడు. యేసయ్య ధనవంతుడే, నీ కోసం నా కోసం దరిద్రుడయ్యాడు. ఆ ఐశ్వర్యము యేసయ్య మన కోసము దరిద్రంగా మారి ఉంచినటువంటి ఐశ్వర్యం మనకు కావాలంటే ఏం చేయాలి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం భయభక్తులు కలిగి ఉంటామో దేవుడు మనల్ని విస్తారముగా ఆశీర్వదిస్తాడు. యోబు జీవితంలో కూడా అదే జరిగింది. ఏం జరిగిందో తెలుసా? చూడండి పరిశుద్ధ గ్రంథం నుండి యోబు గ్రంథము నలభై రెండు అధ్యాయం పన్నెండవ వచనము. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. మొదట ఆశీర్వదించిన దానికంటే యెహోవా దేవుడు యోబుని ఎట్లా ఆశీర్వదించాడంట? అధికముగా ఆశీర్వదించాడు. అంటే నాలుగు రెట్లు ఆశీర్వాదం యోబుని ఆశీర్వదించాడు. యోబుని ఆశీర్వదించినటువంటి యేసయ్య మనల్ని ఆశీర్వదించడా? ఆశీర్వదిస్తాడు. కానీ మనం ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో దేవుడు మనల్ని విస్తారముగా ఆశీర్వదిస్తాడు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాక్య సందేశం వింటున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో మనం విస్తారముగా ఆశీర్వదించబడతాం. మన ఆశీర్వాదం చూసి అనేక మంది అసూయ పడతారు. ఒరే వీడు మొన్నటి దాకా దరిద్రంగా ఉన్నాడు కదరా, మొన్నటి దాకా ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నాడు కదరా, మొన్నటి దాకా తినడానికి తిండి లేదు కదరా వీడికి, వీడు ఈ విధంగా ఆశీర్వదించబడ్డాడు ఏందిరా, వీడికి ఈ విధంగా డబ్బు వచ్చింది ఏందిరా అంటే దాని వెనకాల అంతరార్థం ఏంటంటే యెహోవా భయము మనల్ని ఐశ్వర్యవంతులు చేస్తుంది. యెహోవా భయము మనకి విస్తారమైన ఆశీర్వాదాలు అనేవి అనుగ్రహిస్తాయి. ప్రియమైన సహోదరి సహోదరులకు సహోదరుల, దేవుడు కూడా నీ జీవితంలో ఇటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. మీరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. మరొకసారి మరొక నూతనమైన సందేశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. Shalom to you and your family. Bye.